వివిధ పార్లమెంట్ అసెంబ్లీ అసెంబ్లీ కాన్స్టిట్యూన్ నుండి వచ్చిన కార్యకర్తలకు అందరికీ నా తరఫున ఉదయపూర్వక నమస్కారం చేస్తున్నాను ఇప్పుడు మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఏ గవర్నమెంట్ సూపర్ సిక్స్ అనే స్కీమ్స్ పెట్టి ఎంత ఫెయిల్యూర్ అయింది ఎంత అందరూ మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు ఇప్పుడు నేను చెప్పేది ఒకటే ఏ రకంగా వాళ్ళు రెడ్ బుక్ రాజకీయం తీసుకుని వచ్చేసి రెడ్ బుక్ ముందు పెట్టుకుని రెడ్ బుక్ ప్రకారం ఏ రకంగా వాళ్ళు ఇది నడిపినారో అదే విధంగా మేము వచ్చిన గుడ్ బుక్ గుడ్ బుక్ అనేది మెయింటైన్ చేస్తాం ఆ గుడ్డు మెయింటైన్ చేసి మేమేం చేస్తామంటే దాంతో మా పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలను గుర్తించుకుంటాం దానికి అన్నిటికీ మేము నోట్ చేసుకుంటాం ఆ బుక్ లో మేము గుడ్ బుక్ లో మీ అందరికి ఎవరెవరు కష్టపడ్డారో తిరిగి మనం ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ ఖచ్చితంగా మనం రూలింగ్ లో వస్తామో ఆ రోజు ఆ రెడ్ బుక్ లో ఆ గుడ్ బుక్ లో మేము చూస్తాం ఏ కార్యకర్త మన కోసం కష్టపడ్డాడు మన కోసం బాధపడినాడు వాళ్లకు ఖచ్చితంగా ఈ సమాపం ఖచ్చితంగా మేము పెద్దపీట వేస్తాం అదేవిధంగా ఈ గుడ్బుక్ లో ఇంకో అంశం కూడా ఉంటుంది ఏముంటుందంటే ఈ పరిస్థితుల్లో ఇట్లా ప్రెషర్స్ లో కూడా మన కోసం న్యాయం కోసం నిలబడి ఉండే న్యాయం కోసం ఏ అధికారులు నిలబడ్డాలో న్యాయం మాట్లాడతారో న్యాయం పక్క మాట్లాడతారో వాళ్ళ పేరు కూడా మేము గుర్తు పెట్టుకుంటాం ఖచ్చితంగా వాళ్ళకు కూడా అధికారం వచ్చిన తర్వాత ప్రాధికల్ ఇస్తాం అదేవిధంగా బుక్ లో ఇంకోటి పెట్టేస్తాం అంతా తిరుగుతాం ఇప్పుడు అపోజిషన్ పార్టీలో ఉన్నంత కూడా ప్రజల అవసరాలు ఏమేమి ఉన్నాయి ఏమేమి మనం చేయాలా ఏమేం చేయబోతున్నప్పుడు చేయాలా ఏ ఖచ్చితంగా ఏమేమి కావాలి ఎందుకంటే ఆ రోజు మనం రూలింగ్ ఉండేటప్పుడు చాలా వరకు గుర్తించలేకపోయినా కానీ ఈసారి అపోజిషన్ లో ఉండేటప్పుడు ఖచ్చితంగా అన్ని మా దృష్టికి వస్తాయి మన తరఫున జరుగుతాయి కాబట్టి ఆ అవసరాలు కూడా మేము ఆ పుట్టులో గుర్తించెట్టుకు ఆధారంగా పరిపాలన చేస్తారు మేము గుట్టుకు ఆధారంగా పరిపాలన ఈ రోజు ఎవరు ఈ రోజు ఎవరు మనకు కష్టపడి ప్రజలు మన కోసం కార్యకర్తలు పనిచేస్తున్నారో అందరికీ ప్రమాణం చేసుకున్నాం అందరికీ మేము ప్రాణం మా ప్రాణంతో సమానంగా చూసుకుంటాం మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇప్పుడు కూడా ఏ ఇబ్బంది వచ్చినా మేమంతా మన ఆకపాటి అమ్మదారు నాయకత్వంలో అందరూ కలిసికట్టుగా ఉంటాం ఖచ్చితంగా ఏ ఇబ్బంది వచ్చినా మీకోసం ఆ సమీక్ష ఉంటాము ఏదొచ్చినా మేము అందరి సమక్షంలో వస్తాము కాబట్టి మీరు ఎవరు ఆధారపడే పని లేదు ఖచ్చితంగా మేము సహాయం కోసం ఉంటామని ఈ సభ ఈ అవకాశ సభా విధంగా నేను తెలుసుకుంటానో ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు